అందరికీ నమస్కారం. నా పేరు రమ. ఆటిట్యూడ్ హస్బెండ్ పదహారవ భాగం. రచయిత మోక్ష గారు. గౌతమ్, నాకు మిమ్మల్ని చూస్తే ఏంటో నా వాళ్ళలా అనిపిస్తారు, అందుకే నేను ఇది చేస్తున్నాను అంటూ మానస వైపు చూస్తాడు. ఏంటి నీ దగ్గర వాళ్ళలా అని కనిపిస్తున్నామా? నేను నేను నీ పెళ్ళానిరా, మా అన్నయ్య మా అన్నయ్య నువ్వు చడ్డీ కూడా వేసుకున్నప్పటి నుంచి ఫ్రెండ్స్ రా అంటూ మానస తన మైండ్ వాయిస్తో నందుని మనసులో బూతులు తిట్టుకుంటుంటే నందు మానస వైపు సూటిగా చూశాడు. ఆ చూపులకి మానస తడబడి తల పక్కకు తిప్పుకుంటుంటే మానస అని పిలిచాడు నందు. నందు దగ్గర నుంచి కొత్తగా వినిపించిన ఆ పిలుపుకి కొంచెం షాక్ అయి తలెత్తి నందు వైపు చూసింది మానస. మానస, నువ్వు మళ్ళీ పెళ్లి చేసుకో అన్న నందు మాటకి మానసకి కాళ్ళ కింద భూమి కదిలినట్టుగా అనిపించింది. బాబు గురించి నువ్వు బెంగపెడొద్దు, వాడిని నేను దత్తత తీసుకుంటాను, నిషా నేను వాడిని బాగా చూసుకుంటామంటున్న నందు మాట పూర్తి కాకుండానే నందు చెంప చెల్లుమనిపించి ఏడుస్తూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయింది మానస. నందు ఆఫీస్ నుంచి బయటికి వచ్చిన మానస అక్కడ నిమిషం కూడా నిలబడబుద్ధి కాక అటుగా వెళ్తూ ఉన్న ఆటో తీసుకొని ఇంటికి వచ్చేసింది. ఇంటికి వస్తూనే శైలు చేతిలో భోజనం తింటున్న బాబుని లాక్కొని వాడి మొహం అంతా ముద్దులు పెడుతూ, నన్ను వదిలి నువ్వెక్కడికి వెళ్ళొద్దురా, నిన్ను వదిలి నేను ఉండలేనురా అని అంటూ ఏడ్చేసింది. తనలా ఏడవడం చూసి మానస ఏమైందని అడిగింది శైలు. ఏమైందా? నా చావయింది. మీ అన్నయ్య అంట తనే దగ్గరుండి మరీ నా పెళ్లి చేస్తాడంట, తన చేతుల మీదుగా నన్ను ఇంకొకడికిచ్చి కట్టపెడతాడంట, బాబుని నా దగ్గర నుంచి తీసేసుకుని వాడు దత్తత తీసుకుంటాడంట, చాలా గొప్పడోదిన మీ అన్నయ్య, తన చేత్తోనే తన పిల్లానికి ఇంకొకడికిచ్చి పెళ్లి చేస్తాడంట అని అంటూ బాబుని ఒడిలో పెట్టుకుని సోఫా మీదకి వాలిపోయింది మానస. మానస చెప్పింది విని శైలుకు ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోయింది. తను కూడా సొమ్మసిల్లిన దానిలా మానస పక్కనే కూలబడిపోయింది. బాబు అత్త అని పిలవడంతో శైలు స్పృహలోకి వచ్చి పక్కనే ఉన్న మానస వైపు చూసింది. జీవోత్సవంలా పడి ఉన్న మానసను చూసి అమ్మా మానస అంటూ మానస చెంప తడివింది. ఆ పిలుపుతో లోకంలోకి వచ్చిన మానస శైలుని చూసి బోరుమంది. వదిలితే ఎక్కడ పారిపోతాడో అన్నట్లుగా బాబుని తన గుండెల్లో దాచేసిన మానసని దగ్గరికి తీసుకొని తన మొహం తుడుస్తూ, మానస ఎడవకమా, అయినా నందు బాబుని ఇచ్చేయమంటే మనం ఇచ్చేస్తావా ఏంటి చెప్పు, బాబు ఎక్కడికి వెళ్ళడు, వీడిని ఎవ్వరికీ ఇవ్వొద్దు, నువ్వు వాడిని నీకు దూరం చేస్తావని అంటే నేను మీ అన్నయ్య అలా చూస్తూ ఊరుకుంటామా చెప్పు అని మానసని దగ్గరికి తీసుకొని తన నుదుటిపై ముద్దు పెట్టుకుని బాబు కన్నం పెడుతూ ఉండు, నేను ఇప్పుడే వస్తానని వాష్రూమ్ దగ్గర చేతులు కడుక్కుంది. మానస కళ్ళు తుడుచుకొని ఇప్పుడెక్కడికి వదినా అని అంది. వచ్చాక చెప్తాను కదా వచ్చేస్తానని శైలు చీర దోపుకొని వెళ్తూ ఉంటే తన మొబైల్ రింగ్ అయింది. గౌతమ్ నుంచి కాల్ రావడం చూసి మీ అన్నయ్య చేస్తున్నారు, నీ గురించేనేమో మాట్లాడతావా అని అంది శైలు. నేను మాట్లాడలేను వదినా, నేను ఇంటి దగ్గరే ఉన్నానని మాత్రం నువ్వే చెప్పేయి అని అంది నీరసంగా. శైలు దానికి తలూపి హలో గౌతమ్ అంది. శైలు గొంతు వినగానే శైలు శైలు మానస ఇంటికి వచ్చిందా అని కంగారుగా అడిగాడు గౌతమ్. మానస ఇక్కడే ఉంది, నాకు పనుంది, నేను తర్వాత చేస్తానని గౌతమ్ మాట వినకుండానే ఫోన్ పెట్టేసింది శైలు. చ అసలు నేను చెప్పేది కూడా వినిపించుకోదు అని అనుకుంటూ గౌతమ్ కాల్ కట్ చేసి, మానస ఇంటికే వెళ్ళిందంట సార్, మీరు తన గురించి ఇంకేం వరి అవ్వద్దు, నేను ఇంకా వెళ్తాను అని నందు క్యాబిన్ నుంచి వెళ్తూ ఉంటే గౌతమ్ అని వినిపించిన నందు గొంతు విని నందు వైపుకు తిరిగాడు గౌతమ్. గౌతమ్ నందుని చూసి తల వంచుకొని, మానస విషయంలో నేనేమైనా తప్పుగా మాట్లాడానా అని అడిగాడు. ఆ మాటకి గౌతమ్ ఒక్క అడుగు ముందుకు వేసి క్యాబిన్ డోర్ దగ్గరికి వేసి, భర్త తనతో లేకపోయినా తనలా నిలదొక్కుని బ్రతుకుతోంది అంటే తనకంటూ ఆ పిల్లాడున్నాడని, అలాంటిది ఆ బిడ్డనే తనకి దూరం చేస్తాను అంటే తను ఎలా ఒప్పుకుంటుందనుకున్నారు? ఇంకో విషయం ఇంతటితో వదిలేయండి. ఇంకా మానస గురించి అంటారా, మీరన్నదానికి రెండు రోజులు బాధపడుతుంది, తనకి ఈ బాధ ఏమో కొత్తగా వదిలేయండి అని చెప్పేసి అక్కడి నుంచి బయటకు వచ్చేశాడు. హాల్లో కూర్చొని దేని గురించో తీవ్రంగా ఆలోచిస్తున్న విశ్వనాథ్ గారు ఆవేశంగా లోపలికి వచ్చిన శైలుని చూసి, అమ్మా శైలు రా కూర్చో అంటూ శైలు దగ్గరికి వస్తుంటే శైలు ఆయనకి అరచేయిని చూపిస్తూ, మీ మర్యాదలు స్వీకరించడానికి నేను ఇక్కడికి రాలేదు, ఏది ఆ నిషా ఎక్కడ, దాన్ని పిలవండి అని అంటూ గోడలు ప్రతిధ్వనించేలా అరిచింది శైలు. తన గదిలో ఒంటరిగా కూర్చొని తనలో తనే మదనపడిపోతూ ఉన్న నిషా శైలు గొంతు విని తన కళ్ళు తుడుచుకొని గబగబా మెట్లు దిగి కిందకి వచ్చింది. రా వదిన అంటూ శైలు దగ్గరికి వెళ్తూ ఉంటే శైలు చాచిపెట్టి నిషా చెంప మీద కొట్టింది. శైలు కొట్టిన దెబ్బకి నిషాకి కళ్ళు బైర్లు కమ్మి కళ్ళ ముందు అంతా కూడా బ్లర్ అయిపోయి వెనక్కి తూలి పడిపోతూ ఉంటే ఎలాగోలా తమాయించుకొని నిల్చొని కళ్ళు నులుముకొని శైలు వైపే చూసింది. శైలు నిషాని అంతే ఫోర్స్గా నిషాని ఇంకో చెంప మీద కొట్టింది. ఈసారి నిషా మీద జాలేసి విశ్వనాథ్ గారు వచ్చి నిషాని పట్టుకొని తన పక్కకి నిల్చోపెట్టుకుని శైలు ఏమైందమ్మా అని అడిగారు. శైలు కనీసం ఆయన మొహం కూడా చూడకుండా ఆయన పక్కనున్న నిషాని బలవంతంగా తన ముందుకు లాక్కొని వచ్చి, నందు నిన్ను వదిలేస్తే నీ బ్రతుకు ఏమవుతుందో అని నీకు నందుని వదిలేసింది. అది అదునుగా తీసుకొని నువ్వు మానసకి బాబుని కూడా దూరం చేయాలని చూస్తే ఆడదానివని కూడా చూడను, కోసి కారం పెడతాను, జాగ్రత్త అని అంటూ నిషాకి వేలు చూపించి బెదిరించి అక్కడి నుంచి వచ్చేస్తూ మళ్ళీ వెనక్కి తిరిగి, ఎప్పుడు లేనిది ఇప్పుడొచ్చి అమ్మ బొమ్మ అని లేని ప్రేమలు ఒలకబోస్తే నమ్మడానికి నేను మానసంత అమాయకురాలనైతే కాదు అని అంటున్న శైలు మాటలు విశ్వనాథ్ గుండెని నేరుగా తాకాయి. తను చెప్పాలనుకున్నది వాళ్ళతో చెప్పేసి వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి వచ్చేసింది శైలు. అర్జున్, నాకు ఇక్కడ ఏమీ నచ్చట్లేదు, ఇంకొక షాప్కి వెళ్దామా అని అంటూ అడుగుతున్న మధుని చూసి, మధు ఇప్పటికే యాభై షర్ట్లు నా చేత ట్రయల్ మరీ వేయించావు, ఇప్పుడు ఇంకో షాప్లో ఇంకో యాభై షర్ట్లు వేయడం అంటే నా వల్ల కాదు. అయినా మీ అన్నయ్య కోసం షాపింగ్ అని వచ్చి ఆ షర్ట్లు నా మీద ట్రయల్ వేయడం అన్యాయం మధు అని అన్నాడు అర్జున్. నీరసంగా తల వెనక్కి వాల్చేశాడు అర్జున్. మధు గడ్డం పట్టుకొని, అర్జున్ మన పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం మనం ఇండియా వెళ్తున్నాం కదా, ఉత్త చేతులతో వెళ్తే బాగోదు కదా, వాళ్ళకి ఏదో ఒకటి తీసుకువెళ్ళాలి కదా, ఆ తీసుకునే వాళ్ళకి బాగా నచ్చేవి నప్పేవి అయి ఉండాలి కదా అర్జున్, నా బంగారం కదా, ఇంకొక గంట ఓపిక పట్టొచ్చు కదా అంటూ అందంగా బ్రతిమాలుతున్న మధుని దగ్గర తీసుకుని తన నుదుటిపై ముద్దు పెట్టుకున్నాడు అర్జున్. మధు ఆ ముద్దుకు చిన్నగా సిగ్గుపడి, ఇప్పుడు మిమ్మల్ని కష్టపెడుతున్న దానికి సాయంత్రం కంపెన్సేషన్ ఇచ్చేస్తాను అర్జున్ అంటున్న మధుని దగ్గరకు తీసుకుని, నువ్వు వన్ అవర్లో షాపింగ్ కంప్లీట్ చేయకపోతే ఇన్ ఇంట్రెస్ట్ కూడా పే చేయాలి, ముందే చెప్తున్నా అని అన్నాడు. అయితే నన్ను ముందు షాపింగ్ చేయనివ్వండి అని అర్జున్ వదిలించుకొని, అర్జున్ ఆ షర్ట్ చూడండి అని అంటూ దూరంగా హ్యాంగర్కి వేలాడుతూ ఉన్న షర్ట్ చూసి అటుగా మధు వెళ్తూ ఉంటే ఎవరో మధు వెనుక నుంచి వెళ్ళి మధు కళ్ళు మూసారు. వచ్చింది ఎవరా అని ముందుకు వెళ్ళి చూసిన అర్జున్ అక్కడ రిషిని చూసి చిన్నగా స్మైల్ ఇచ్చి హాయ్ అని పలకరిస్తూ ఉంటే ఉష్ చెప్పొద్దు అని పెదాలు కదుపుతూ సైగ చేశాడు అర్జున్కి. మధు తన కళ్ళ మీదున్న రిషి చేతులు ఒత్తుతూ రే అన్నయ్య వదలరా అని అంది. మధు వెంటనే దానిని గుర్తుపట్టేయడంతో రిషి మధు కళ్ళ మీద నుండి తన చేతులు తీసి ఎలా గుర్తుపట్టావే అని అడిగాడు. నీ డియో స్మెల్ బట్టి అంటూ కళ్ళెగరేసింది మధు. నాకు తెలుసు నువ్వు ముందు జన్మలో ఏ కుక్కగానో పుట్టుంటావని అని రిషి అంటుంటే మధు రిషి తల మీద కొట్టి ఏంటి సడన్ సర్ప్రైజ్ అని అడిగింది. యాక్చువల్లీ నీ బర్త్డేకి వద్దామనుకున్నాను, ఈరోజు వచ్చాను అని అర్జున్ వైపు చూసి ఎలా ఉన్నారు అర్జున్ అని అడిగాడు. గుడ్, మీరు అన్నాడు అర్జున్. చాలా టైర్డ్గా ఉన్నాను, అర్జెంట్గా కాఫీ తాగాలన్నాడు తలొత్తుతూ. అయితే పద ముందు కాఫీ తాగి ఆ తర్వాత షాపింగ్ చేద్దామని అంటూ రిషి వీపు మీద తట్టింది. అది విని అర్జున్ ఊపిరి పీల్చుకొని గాడ్ అయితే నేను ఇంకా రిలీజ్ అయినట్టేనా అన్నాడు. రిలీజా? ఏమైంది అన్నాడు రిషి. నువ్వు నాకు ఎలా సర్ప్రైజ్ ఇచ్చావో నేను రేపు ఇండియా వచ్చి నిన్ను అలాగే సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను, ఈలోపు నువ్వే వచ్చేసావు అంది మధు. దీనికి అర్జున్ చెప్పిన దానికి సంబంధమే లేదు కదా అన్నాడు రిషి. అంటే మీ ఇద్దరికి బట్టలు తీసుకుందామని అనుకుని షాపింగ్కి వచ్చాను, అందరికీ తీసుకున్నాను కానీ ఇంకా నీకే బ్యాలెన్స్ ఉంది. కొన్ని షర్ట్స్ని అర్జున్ చేత ట్రయల్ వేయించి చూశాను, ఇప్పుడు ఇంకా నీ మీదే నేను ఆ ట్రయల్స్ వేస్తానులే అని అంది మధు. అది విని ఈసారి రిషి తల వెనక్కి వాల్చేసి ఓ గాడ్ అని అంటూ నిట్టూర్చాడు. కాఫీ షాప్లో కాఫీ సిప్ చేస్తూ మొబైల్ని స్క్రోల్ చేస్తున్న రిషిని చూసి అన్నయ్య ఇక్కడికి వచ్చాక కూడా మొబైల్ ఏంట్రా అని అతని చేతిలో మొబైల్ లాగేసుకుంది మధు. మధు అని ఈరోజు జరిగిన టెండర్ డీటెయిల్స్ ఒక్కసారి చూడని ఏం జరిగిందో అని రిషి మధు చేతిలో ఉన్న ఫోన్ తీసుకోవడానికి ట్రై చేస్తుంటే మధు ఆ ఫోన్ రిషికి అందకుండా పెట్టి నో, ఆ టెండర్ హైలైట్స్ ఏవో నేను చెప్తానుండు అంది. ఏడు ఏదో ఒకటి అని కాఫీ సిప్ చేశాడు రిషి. ఈరోజు మార్నింగ్ పది గంటలకి టెండర్ స్టార్ట్ అయింది. ఈ సోదంతా ఎందుకు, నీకు టెండర్ ఎవరికి వచ్చిందో కావాలంతే కదా అని దాన్ని కిందకి స్క్రోల్ చేసి this tender was owned by Nandakishore M D of M K constructions అంటూ చదివేది ఆపేసింది. ఏదో గత జ్ఞాపకాలు చెవిలో ప్రతిధ్వనించాయి మధుకి. ఎం అంటే మానస, కే అంటే కిషోర్. మా ఆయన కొత్తగా పెట్టిన కంపెనీకి నా పేరే పెట్టాడు చూసావా, మా ఆయనకి నేనంటే ఎంత ప్రేమో అంటూ చెవిలో వినిపిస్తున్న మానస మాటలకి తలెత్తి రిషిని చూసి నందకిషోర్ అంటే మానస వాళ్ళ హస్బెండే కదా అని అంది. రిషి మధు చేతిలో ఉన్న ఫోన్ తీసుకొని ఆ అవును, నాకు అతని మీద ఇది వరకు ఒక సాఫ్ట్ కార్నర్ ఉండేది, కానీ ఎప్పుడైతే అతను మానస చనిపోయిందని రెండు నెలలు కూడా అవ్వకుండానే నిషాని పెళ్లి చేసుకున్నాడో అప్పుడే నాకు నందు మీద ఉన్న ఒపీనియన్ మారిపోయి చాలా బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేసింది. అప్పుడు నేను నిన్ను నందుకిచ్చి పెళ్లి చేయాలనుకున్నాను, కానీ చేయకపోవడమే మంచిదయిందిలే అన్నాడు రిషి. అన్నదానికి అర్జున్ మధు మొహమొహాలు చూసుకొని మానస చనిపోవడం ఏంటి అన్నారిద్దరూ ఒకేసారి. అది విని రిషి తలెత్తి ఏంటి మధు ఏమీ తెలియనట్టుగా మాట్లాడతావు, వాళ్ళ పెళ్ళై సంవత్సరం కూడా తిరగకుండానే మానస కార్ యాక్సిడెంట్లో చనిపోయింది కదా అన్నాడు. మానస చనిపోవడం ఏంటన్నయ్య? ఆ కార్ యాక్సిడెంట్లో నందు కదా చనిపోయింది. నందు చనిపోయిన తర్వాత మానసను రెండు మూడు సార్లు కలిశాను అని స్నిగ్ధ నాకు చెప్పింది కూడా. నువ్వేమైనా పొరపాటు పడుతున్నావేమో, నువ్వు అనుకుంటున్న నందు ఈ నందు ఒకరు కాదేమో అని అంది మధు. మధు నీకేమైనా పిచ్చా? నేనేమీ పొరపాటు పడటం లేదు. నేను ఈ మధ్య నందుకి ఒక సెమినార్లో కలిశాను, కావాలంటే చూడు అని అంటూ తన ఫోన్లో ఉన్న ఆ వీడియో ఒకటి తీసి చూపించాడు మధు అర్జున్లకు రిషి. ఆ వీడియో ప్లే అవుతూ ఉంటే మధు దాన్ని పాజ్ చేసి అర్జున్ కళ్ళలోకి చూసింది. అర్జున్ మధుని చూసి తనేనా నందు అని అడిగాడు. నందు నందు బ్రతికే ఉన్నాడన్నయ్య, ఈ విషయం వెంటనే మనం మానసకి కాల్ చేసి చెప్పాలి అని తన మొబైల్ తీసి మానసకి కాల్ చేసింది మధు. I'm so sorry Manasa అంటూ నందు నుంచి వచ్చిన మెసేజ్ చూసి విసుగ్గా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేసింది Manasa. The person you are calling has switched off his phone అంటూ వస్తోంది. అది విని మధు ఫోన్ టేబుల్ మీద పెట్టి, అన్నయ్య మానస ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోంది, ఇప్పుడు ఏం చేయను అంటూ తల పట్టుకుంది. పోనీ స్నిగ్ధ కాల్ చేయి, తనని వెళ్ళి మానసను ఒకసారి మీట్ అవ్వను అన్నాడు రిషి. స్నిగ్ధ ప్రెగ్నెంట్ అన్నయ్య, మానసను మీట్ అవ్వడం అని తనలో తనే అనుకుంటూ ఏదో గుర్తొచ్చినట్టుగా తలెత్తి అర్జున్ వైపు చూసి, అర్జున్ మనం వెళ్దామా మానస దగ్గరికి అంది. అర్జున్ కాదు కూడదు అనుకుంటా, మధు రేపు మార్నింగ్ ఫ్లైట్స్కి టికెట్స్ ఆల్రెడీ బుక్ అయ్యాయి కదా అని చాలా స్మూత్గా చెప్పాడు అర్జున్. నో, అప్పటి వరకు నేను వెయిట్ చేయలేను, we have to go అంది మధు. మధు పిచ్చా నీకేమైనా, ఇప్పుడు ఆ టికెట్స్ క్యాన్సిల్ చేస్తే ఆ అమౌంట్ కూడా రీఫండ్ ఇవ్వడు. ఇప్పుడు నువ్వు ఈ విషయం రేపు చెప్తే అక్కడ కొంపలే మునిగిపోవు కదా అని ఇటు రిషి కసిరేసరికి అటు అర్జున్ కూడా స్తబ్దుగా ఉండేసరికి మధు ఇక చేసేదేమీ లేక మాట్లాడకుండా అలాగే మౌనంగా ఉండిపోయింది. ఒక క్షణం మౌనంగా ఉండి తను కాఫీ సిప్ చేసి, ఈరోజు మానస విషయంలో నాకే ఎలాంటి రిగ్రెట్ లేదు, ఈరోజు కంటి నిండా నిద్రపోతాను అని అంటూ గుండెలపై చేయి వేసుకొని రెండు క్షణాలు కళ్ళు మూసుకొని మళ్ళీ ఏదో స్ఫురించి కళ్ళు తెరిచి రిషి వైపు చూసి, అవును ఇప్పుడు నందుకు పిల్లలు ఏమైనా ఉన్నారా అని అడిగింది మధు. పిల్లలు కాసేపు ఆలోచించి ఏమో నాకు తెలియదు అన్నాడు రిషి. ఎక్కడో ఏదో జరిగిందన్నయ్య. సర్లే అది వదిలేయ్, కానీ నువ్వు త్వరగా ఆ కాఫీ తాగేస్తే నీ మీద నేను ఎక్స్పెరిమెంట్స్ చేయాలి అంది మధు. షాపింగ్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వచ్చిన రిషి తన చేతిలో బ్యాగ్స్ కింద వదిలేసి తన నడుము పట్టుకొని వెనక్కి వంగి, అమ్మా ఏం తిప్పావా బాబు, బుద్ధి గడ్డి తిని నీ దగ్గరికి వచ్చానని సోఫాలో వాలిపోయి వాటర్ ఇవ్వు మధు అని రిషి అంటుండగానే మధు మొబైల్ రింగ్ అయింది. మధు ఆ ఫోన్ తీసుకొని స్క్రీన్పై నెంబర్ చూసి, అన్నయ్య మానస కాల్ చేసిందిరా అని రిషి వాటర్ అడిగిన సంగతి మర్చిపోయి కాల్ లిఫ్ట్ చేసి బయటకు వచ్చింది. అర్జున్ మధుని నవ్వుతూ చూసి ఫ్రిడ్జ్లో నుంచి వాటర్ బాటిల్ తీసి రిషికి ఇచ్చాడు. మధు మానస కాల్ని లిఫ్ట్ చేసి, హలో మన్ను, నీకు ఒక గుడ్ న్యూస్, అసలు నువ్వు ఎక్స్పెక్ట్ చేయని విషయమే ఇది, నువ్వు నేను చెప్పింది వింటే నమ్మవు తెలుసా, రిషి చెప్పాక నేను ఇది నమ్మలేకపోయాను.
మధు తన ఫ్లోలో తను చెప్పుకుపోతూ ఉన్న మధు తన మాటల ప్రవాహానికి బ్రేక్ వేసి హలో మన్ను ఉన్నావా అని అడిగింది. మానస నుంచి ఎటువంటి సమాధానం రాలేదు. కాల్ కట్ అయిందా ఏంటి అని తన మొబైల్ చెవి దగ్గర నుంచి తీసి చూసింది మధు. కాల్ రన్నింగ్లోనే ఉండటం చూసి హలో మన్ను చెవులు దొబ్బాయి ఏంటే, ఊ ఆ అనవే, హలో మాట్లాడి చావే అంటూ రెండు అరుపులు అరిచింది మధు. అప్పటికి మానస దగ్గర నుంచి ఉలుకు పలుకు లేదు. ఏమైంది దీనికి, అసలు ఇది మన్ను నెంబరేనా? హా మొన్న ఈ నెంబర్ నుంచే కదా కాల్ చేసింది అని కాసేపు బుర్రగొక్కొని, ఓహ్ ఇన్నాళ్ళు నేను నిన్ను అవాయిడ్ చేశానని ఇప్పుడు నువ్వు నన్ను అవాయిడ్ చేస్తున్నావా మన్ను? ఇలా అయితే మనం చచ్చి మన ఆత్మలు స్వర్గంలో కాదు, మనం చేసే పనులు డ్యామ్ షూర్గా నరకానికే పోతాం. అప్పుడు అక్కడ మనల్ని నూనెలో వేసి బేజా ఫ్రై చేస్తారుగా, అప్పుడు మనమిద్దరం ఆ నూనెలో స్విమ్మింగ్ చేస్తూ మాట్లాడుకుందాంలే అన్న మధు మాటలకి బల్లున నవ్వేసింది మానస. అమ్మయ్యా మను ఉన్నావా, నవ్వావా ఇప్పుడు? నేను చెప్పేది వింటే ఇంకా నీ లైఫ్ అంతా కూడా ఆ నవ్వు అలాగే ఉంటుంది మన్ను అని అంది మధు. మధు అవన్నీ తర్వాత, ముందు నువ్వు చెప్పు, నువ్వెలా ఉన్నావు, అర్జున్ ఎలా ఉన్నాడు, రిషి అన్నయ్య, శశి వదిన వాళ్ళంతా కూడా ఎలా ఉన్నారు, అండ్ నువ్వు ఏమైనా విశేషం ఉందా అని అడిగింది మానస. లేదు మన్ను, ఇవన్నీ తర్వాత, ముందు నేను చెప్తాను, కానీ ముందు నేను చెప్పేది మాత్రం నన్ను చెప్పనివ్వే మన్ను అని చిన్న గ్యాప్ ఇచ్చి, నందు చనిపోలేదంట మన్ను. మధు మాట విన్న మానస మొహంలో నవ్వు మాయమైపోయింది. మానస నుంచి అలికిడి లేకపోయేసరికి హలో మన్ను ఉన్నావా, ఏంటే నేను చెప్పింది విన్న తర్వాత కూడా నీకు ఫ్యూజులు ఎగిరిపోయాయా అంది మధు. మధు నేను ఒకసారి చెప్పేది నిదానంగా వినవే అని తను చెప్పాల్సింది మొత్తం కూడా మధుకు చెప్పేసింది. అంతా విన్న మధు గుండెల మీద చెయ్యి వేసుకొని, అమ్మా మోడర్న్ మదర్ తెరిసా, గతం తెలిస్తే నందు ఆ నిషాని ఎక్కడ వదిలేస్తాడా అని నిజం నీలోనే దాచేసుకున్నావా? అబ్బా ఎంత త్యాగశీలవే, నువ్వు చేసిన ఈ త్యాగం చరిత్రలో నిలిచిపోతుంది. సతీ సుమతి, సతీ సావిత్రి, సతీ అనసూయ, ఆ వరుసలో రేపు నీ పేరు కూడా నిలబడిపోతుంది. ఛీ, అయినా నీతో మాట్లాడడం వేస్ట్, నేను ఈ విషయం తేల్చాల్సిన వాళ్ళ దగ్గర తేల్చేస్తాను. మానస పిలుస్తున్నా వినకుండా ఆ కాల్ని కట్ చేసేసింది మధు. దీనికి పిచ్చి పరాకాష్ఠకు చేరిపోయింది. నేను రేపు ఇండియా వెళ్ళిన తర్వాత విషయం అంతా నందుకి చెప్పేస్తాను అని మనసులో అనుకుని, అన్నయ్య రేపు నేను ఇండియాలో దిగి దిగగానే ఫస్ట్ నందునే కలవాలి అని రిషికి హుకుం జారీ చేసింది మధు. అంతమంది ముందు అన్ని మాటలు అనిపించుకుంటూ నేను చేయని తప్పుని నేను మొయ్యలేను. ఈరోజు ఎలా అయినా నందుకి నిజం చెప్పి ఇక్కడి నుంచి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలి. ఒక నిజం తెలిసాక నందు నన్ను కొడితే కొడితే రెండు దెబ్బలు వేసి ఊరుకుంటాడు, కానీ నేను ఈ నిందని భరించలేను. నిషా తనలో తనే మదన పడుతూ ఉంటే కింద ఎవరివో మాటలు వినిపించేసరికి తన గది నుంచి బయటకు వచ్చి చూసింది. లివింగ్ రూమ్లో సోఫాపై నీరసంగా కూర్చున్న నందుని చూసి అతని దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు తీసుకురమ్మంటావా బావా అని అడిగింది. నిషా మాటలకి నందు తల విదిలించి నిషా కళ్ళలోకి చూసి, నేను చెప్పిన ప్రపోజల్ మానస ఒప్పుకోలేదు. మానసనే కాదు గౌతమ్ కూడా ఆ విషయం అక్కడితో వదిలేయమన్నాడు. కానీ నాకు వాడు కావాలిరా, వాడు నాకు దూరం అవుతాడు అంటే నాకు లోపల ఏదోలా ఉంది నిషా అని అంటూ నిషా చేయి పట్టుకున్నాడు. నిషా నందు తల నిమిరి, ఒక్కసారికే డీలా పడిపోతే ఎలా బావా, దేనికైనా ఏదో ఒక సొల్యూషన్ ఉంటుందిలే అని అంది. నేను ఈ విషయం మానసని అడిగినప్పుడు తను నా వైపు చూసింది నిషా, నేనైతే ఆ చూపులకే సగం చచ్చిపోయాను అని అన్నాడు నందు. అలా అంటున్న నందుని నిషా దగ్గరికి పొదువుకొని, అవేం మాటలు బావా, నువ్వు ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, తర్వాత మాట్లాడుకుందాం ఈ విషయాలన్నీ అని అంది. నందు లేచి నిల్చొని గీజర్ ఆన్ చేసి ఉంచు, నేను ఈ లోపు ఒక కాల్ అటెండ్ చేసి వస్తాను అని తన మొబైల్ తీసి ఎవరికో డయల్ చేయబోతూ వెళ్తున్న నిషాని పిలిచాడు. నిషా వెనక్కి తిరిగి ఏంటి బావా అంది. నందు రెండు అడుగులు ముందుకు వేసి నిషా బుగ్గ వేలతో తడుపుతూ ఏమైంది అన్నాడు. నందు దాని గురించి అడగగానే శైలు కళ్ళ ముందు మెదిలింది నిషాకి. ర్యాష్ వచ్చింది బావా, నందుకి అబద్ధం చెప్పింది. ర్యాష్ ఏంటి, ఇదెవరో కొట్టినట్టుగా ఉంటేను, ఏమైంది నిషా భుజాలు పట్టుకుని అడిగాడు. కొట్టడం ఏంటి బావా, ర్యాష్ వచ్చింది, కావాలంటే చూడు ఈ బుగ్గకు కూడా వచ్చింది అంటూ తన రెండో బుగ్గ కూడా చూపించి నేను గీజర్ ఆన్ చేసి వస్తాను అని వెళ్ళిపోయింది అక్కడి నుంచి. నిషా తన వార్డ్రోబ్ సర్దుకుంటుంటే అవి రేపు మార్నింగ్ అయినా అక్కడే ఉంటాయి, నేను అక్కడ ఒక్క రోజు కంటే ఎక్కువ రోజులు ఉండలేను, నేను వచ్చాక అది లేదు ఇది లేదు అంటే మాత్రం నేను ఊరుకోను. ఎవరితోనో ఫోన్లో మాట్లాడి లోపలికి వచ్చిన నందుని అటు తిరిగి చూడకుండా ఆ వార్డ్రోబ్లో తలుపులు పట్టుకొని నిల్చుని, బావా నువ్వు నమ్ముతున్నట్టుగా నేను నీ భార్యని కాదు, అసలు మనిద్దరికీ పెళ్ళే కాలేదు, అగ్ని సాక్షిగా నువ్వు పెళ్లి చేసుకున్నది మానసని అని తను చెప్పాల్సిందంత చెప్పి వెనక్కి తిరిగింది నిషా. నిషా చూసేసరికి వెనకాల నందు లేడు. వాష్రూమ్లో వస్తున్న వాటర్ సౌండ్ విని అయ్యో కర్మ, ఇది చెప్పడానికి ఎంత ప్రాక్టీస్ చేశాను, ఇప్పుడు ఆ ఛాన్స్ కూడా మిస్ అయిందే అంటూ తలపట్టుకుంది నిషా. ఫ్రెష్ అయి బయటికి వచ్చిన నందు బెడ్ మీద కూర్చొని తను వచ్చేది కూడా పట్టించుకోకుండా కూర్చున్న నిషాని చూసి, ఏంటి నిషా అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అన్నాడు. నందు అడిగిన దానికి నిషా ఉలిక్కిపడి నందు వైపు తిరిగి తన చేతులు తెగ నలుపుకుంటూ, బావా నీతో ఒక విషయం చెప్పాలంది. నందు తన పొట్ట తడుముకుంటూ, నాకు చాలా ఆకలిగా ఉంది, డిన్నర్ చేసి వచ్చాక మాట్లాడతాను అని వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి వచ్చేశాడు. నిషా తన ఒంటికి పట్టిన చెమట తుడుచుకుంటూ, ఏంటో నిజం చెప్తుంటే ఇంత భయం వేస్తోంది అని వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. ఇంతలో తన మొబైల్ రింగ్ అయ్యేసరికి కళ్ళు తెరవకుండానే చేత్తో ఫోన్ తడిమి తీసుకుని ఫోన్ స్క్రీన్పై చూసింది. వాళ్ళ నాన్న నుంచి వస్తున్న ఆ కాల్ చూసి తన మీద తనకే అసహ్యం వేసి ఫోన్ని సైలెంట్లో పెట్టేసి కళ్ళు మూసుకుంది. డిన్నర్ చేసొచ్చిన నందు మంచం మీద అడ్డదిడ్డంగా పడుకున్న నిషాని చూసి చిన్నగా నవ్వుకొని తనని సరిగ్గా పడుకోబెట్టి తను కూడా బెడ్కి ఇంకో చివర నిషా పక్కనే పడుకున్నాడు. నందు పడుకోవడానికి కళ్ళు మూసుకోగానే మానస తనను కొట్టింది కళ్ళ ముందు మెదిలింది. అది గుర్తురాగానే నందు తన చెంప తడుముకుని, ఎంత పొగరే నీకు, నన్నే కొడతావా, అయినా బాబుని నాకు ఎలా దూరం చేస్తావో నేను చూస్తాను అని చప్పున లేచి కూర్చొని, ఇప్పుడు నేను వస్తోంది బాబు కోసం, నీ కోసం కాదు అని లేచి ఇంటి నుంచి బయటకొచ్చాడు. గౌతమ్ వాళ్ళ బెడ్రూమ్లో లైట్ ఆఫ్ అవ్వగానే శైలు అమ్మయ్యా అని గుండెలపై చేయి వేసుకుని, ఈయన పడుకున్నారనుకుంటా, నేను పడుకోవాలనుకుని బెడ్రూమ్ డోర్ చిన్నగా ఓపెన్ చేసింది.
రూమ్ అంతా కూడా కటిక చీకటిగా ఉన్నా కూడా లెక్క చేయక ఆ చీకట్లోనే తడుముకుంటూ బెడ్ దగ్గరికి వచ్చి బెడ్ మీద ఒక పక్కగా పడుకొని దిండు కోసం పక్కన తడుముతూ చేతికి ఏదో తగిలేసరికి అదే దిండు అనుకొని చేత్తో పట్టుకొని లాగింది. ఎంత గుంజినా అది చేతికి రాకపోయేసరికి ఇది పిల్లోనేనా అని తనలో తనే అనుకుని తడుముకుంటుంటే అది పిల్లో కాదు నా పొట్ట అని గౌతమ్ మాట వినిపించేసరికి గౌతమ్ మీరు ఇంకా పడుకోలేదా అంటూ ఆ చీకట్లోనే ఎస్కేప్ అవడానికి ట్రై చేసింది. గౌతమ్ శైలుని వెళ్ళనివ్వకుండా శైలుని తనలో అదిం పట్టుకొని బెడ్ వాల్ వెనుక ఉన్న స్విచ్ బోర్డ్ వెతుక్కొని లైట్ ఆన్ చేశాడు. లైట్ ఆన్ చేయగానే శైలు గౌతమ్ ఫేస్ చూసి హిహిహి అంటూ వెర్రినవ్వు ఒకటి నవ్వింది. గౌతమ్ శైలు కదలడానికి కూడా వీలు లేకుండా శైలుని తన కాళ్ళతో పూర్తిగా లాక్ చేసేసి ఒకసారి మీ అన్నయ్యకి మానస కాఫీ పెట్టనందుకు ఎంత రాద్ధాంతం చేశావు, ఈరోజు మీ అన్నయ్య బాబుని తనకిచ్చేయమన్నాడు, దానికేమంటావే అంటూ శైలు చేతులు వెనక్కి మడిచాడు. అంటే బాబు నందు ఓన్ బ్లడ్ కదా, అందుకే వాడు గతం మర్చిపోయిన బాబుని వదులుకోలేక అలా అడిగి ఉంటాడు, మీరు వాడిని అపార్థం చేసుకోకండి అని చాలా చిన్న టోన్తో చెప్పింది శైలు. ఆహా, ఎవరి మీదైనా అరవమంటే కప్పలా ఇంత నోరేసుకొని పడిపోతావు, ఇప్పుడు ఏంటి ఆ మాట చింత చిన్నగొస్తోంది అని అన్నాడు గౌతమ్. శైలు గౌతమ్కి వేలు చూపిస్తూ ఏంటి కొత్తగా ఏంటే గీటే అంటున్నారు, నందుతో చెప్తా మీ పని అంది. గౌతమ్ ఆ వేలును కొరికి పోతే పో, నాకు మానస కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నాడు. నిజంగా నేను పోతే అప్పుడు మీకు తెలుస్తుంది నా విలువేంటో అని మొహాన్ని కిందకు వేలాడేసింది. గౌతమ్ శైలు మొహాన్ని తన వైపుకి తిప్పుకొని బుగ్గ మీద ముద్దు పెట్టి ఏయ్ పిచ్చి పిల్ల, నువ్వు లేకపోతే నేను ఎలా ఉంటాననుకున్నావే అని అన్నాడు గౌతమ్. నువ్వు వెళ్ళిపోతే ఇంత ఇంటికి ఇంటి పని వంట పని ఎవరు చేస్తారు అన్నాడు. ఆహా, మీరెవరు ఇంట్లో నేనేంటో చెప్పడానికి, నా వరకు నేను ఇంటికి మహారాణినే అని గర్వంగా చెప్తున్న శైలుని ఇంకా దగ్గరికి లాక్కొని ఈ ఇంటికే కాదు నా గుండెకి కూడా అంటూ శైలు పెదాలు అందుకున్నాడు. బాబు కోసం వచ్చిన నందు గౌతమ్ గది పక్కన వినిపిస్తున్న చప్పుళ్ళకి ముసిముసిగా నవ్వుకుంటూ మానస గది కిటికీ పక్కకు వచ్చాడు. మానస గదిలో ఇంకా లైట్ ఆన్ చేసి ఉండటం చూసి కిటికీకి పక్కగా నిల్చొని లోపలికి చూశాడు. మంచం మీద పడుకున్న బాబు లైట్ వెలుతురు కంట్లో పడేసరికి ఆ నిద్రలోనే కళ్ళు నిలుపుకొని మొహానికి అడ్డుగా బ్లాంకెట్ని కప్పుకున్నాడు. ఉప్చ్, లైట్ వేసి ఎక్కడికి వెళ్ళింది, బాబు లేస్తాడేమో తనలో తనే అనుకుని గది చుట్టూ చూశాడు. మానస ఎక్కడ కనిపించలేదు. ఈ టైంలో ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ ఉండగానే వాష్రూమ్ డోర్ తీసుకుని బయటకు వచ్చింది మానస. మానస మొహం చూస్తే చాలా నీరసంగా ఉన్నట్టు కనిపించింది. అలా వాష్రూమ్ నుంచి బయటకు వచ్చి మంచం వైపుకి ఆ రెండు అడుగులు వేసిందో లేదో నిల్చున్నది నిల్చున్నట్టుగానే కూలబడిపోయింది. నందు ఇంకేం ఆలోచించకుండా మానస కిటికీ తలుపులు తెరిచి ఆ కిటికీకున్న గ్రిల్స్ తీసుకొని మానస రూమ్లోకి వెళ్ళాడు. లైట్ వెలుతురుకి మంచం మీద మెదులుతున్న బాబు మానస దగ్గరికి వెళ్ళాడు నందు. కథ ఇంకా ఉంది. మానసకి ఏమైంది? నందుకి గతం గుర్తుకొస్తుందా లేదా? నందు అసలు బాబు తన బాబేనని మానస తన భార్యను తెలుసుకుంటాడా లేదా? నిషా అనుకున్నట్టుగానే నిజం చెప్పేస్తుందా? మళ్ళీ ఏవైనా అవంతరాలు ఏర్పడతాయా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.